నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భాగ్యనగరం బోనమెత్తింది. ఆషాఢమాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకొని ప్రసిద్ధిగాంచిన లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంతో పాటు పాత బస్తీలోని అక్కన్న మాదన్న ఆలయం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం, బల్కంపేట ఎల్లమ్మ ఆలయం తదితర ఆలయాల్లో భక్తులు బోనాలు సమర్పించుకున్నారు. వీధి వీధిన వెలసిన అమ్మవారి ఆలయాల్లో బోనాల సందడి మిన్నంటింది. వేలాది భక్తులు తరలివచ్చి బోనాలు శాఖ సమర్పించారు. అమ్మవారి దర్శనం కోసం వేకువజాము నుంచే భక్తులు బారులు తీరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున లాల్ దర్వాజా అమ్మవారికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు సమర్పించారు. సోమవారం సాయంత్రం ముగింపు వేడుకలు జరగనున్నాయి.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి.
లాల్ దర్వాజా బోనాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. అమ్మవారికి బంగారు బోనం సమర్పించారు జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. బంగారు బోనం ఎత్తుకొని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు.
హైదరాబాద్లో బోనాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వర్షాలు సమృద్ధిగా పడాలని, హైదరాబాద్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని అమ్మవారిని కోరుకున్నా అన్నారు.
ఏ పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. బల బల బంగారు తల్లి బద్ది పొచ్చమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మ నీకే గంటం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ, బల్యం శూలం పట్టినవమ్మ, నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ
హైదరాబాద్లో బోనాల జాతరోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఆలయంలో ఏడో బోనం సమర్పించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఆగస్టు నాలుగవ తేదీ వరకు ప్రతి ఆది గురువారాల్లో గోల్కొండ కోటలో పూజలు జరుగుతాయి.
ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే, దుర్గా మాతంగివే భద్రకాళి రుద్రమవే. అరే పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్తా ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే, కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. ఆ యుద్ధ బేరి గిచ్చినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్త ఉంటే కన్నుల పండుగలే మా గుండె.
కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఎల్లమ్మ బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. మహిళలు బోనాలు ఎత్తుకొని పాత బాన్సువాడ నుంచి కోటగల్లి ఎల్లమ్మ ఆలయం వరకు ఊరేగింపుగా వచ్చారు. అనంతరం మహిళలు అమ్మవారికి పూజలు చేసి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొని బోనం ఎత్తుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ.
హైదరాబాద్ బంజారా హిల్స్లోని సిట్లమాత ఆలయంలో బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. ఆషాఢమాసం ఉత్సవాలలో భాగంగా గిరిజన సాంప్రదాయం ప్రకారం సిట్లమాతకు బోనాలు సమర్పించారు. అమ్మవారికి పడుచు పిల్లలు బోనంలో ఉల్లిపాయ, జొన్నలు, బెల్లం కలిపి నివేదించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. బల బల బంగారు తల్లి పత్తి పచ్చమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మనికే గంధం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ, బల్యం శూలం పట్టినవమ్మ, నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. అరే పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్త ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్త ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలోని శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఆషాఢమాసం ఆదివారం సందర్భంగా అమ్మవారు శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పండ్లు, కూరగాయలతో అమ్మవారిని దేవస్థానం ప్రాంగణం మొత్తం విశేషంగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సికింద్రాబాద్లోని తార్నాకలో శతరుద్ర సహిత చండీయాగం ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున గణపతి పూజ, మండపారాధన, చండీ పారాయణం, చండీ హోమం, వేదఘోష నడుమ మహాపూర్ణాహుతి నిర్వహించారు. యాగ నిర్వాహకులు రామవరపు సతీష్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తార్నాక నాగార్జున నగర్ కమ్యూనిటీ హాల్లో గత మూడు రోజులుగా శతరుద్ర సహిత శతచండీ యాగాన్ని అమ్మవారి ఆశీస్సులతోటి, వేద పండితుల ఆశీర్వచనాలతోటి, మా తండ్రి గారైన రామవరపు లక్ష్మీనారాయణ శాస్త్రి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా భక్తులందరి సహాయ సహకారాలతోటి మహాపూర్ణాహుతితోటి కార్యక్రమం పూర్తయింది. అందరూ కూడా పిలవగానే చాలా చాలా దూరాల నుంచి ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని, మహాపూర్ణాహుతిలో అమ్మవారి ఆశీస్సులు పొందాలని చాలామంది భక్తులు చాలా దూరాల నుంచి వచ్చారు. అన్ని కార్యక్రమాలు కూడా అమ్మవారి ఆశీస్సులతోటి మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయించాము.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.